Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తెలుగు సినిమా ఇండస్ట్రీలో యంగ్ హీరోల లిస్ట్ మనం చూసుకుంటే mega family నుంచి వచ్చిన హీరోలే ఎక్కువ మంది ఉంటారు. మరి హీరోలు ఎక్కువ మంది ఉన్నప్పుడు సినిమాలు కూడా ఎక్కువ ఉంటాయి కదా. సో సినిమాల లిస్ట్ కూడా మెగా హీరోలది ఎక్కువే. అయితే ఈ సినిమాల లిస్టులో హిట్లెన్ని ఫ్లాప్లన్నీ మనం చూసుకుంటే ఫ్లాప్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా mega family ఒక్క హిట్ కోసం సతమతమవుతున్న పరిస్థితి. అయితే మనం ఈ ఫ్లాప్స్ అనేది ఎక్కడ స్టార్ట్ అయిందో మనం ఒక్కసారి విశ్లేషించుకుంటే Sai Dharam Tej Sai Dharam Tej first movie నుంచి చాలా పాజిటివ్గా వచ్చిన హీరో. అయితే మధ్యలో ఆయన చాలా సతమతమయ్యారు ఒక హిట్ కోసం. అయితే viroopaksha సినిమాతో అయితే ఆ హిట్ అయితే తనని వరించింది. బౌన్స్ బ్యాక్ అయ్యాడు మా హీరో అని చెప్పి సాయిధరమ్ తేజ్ ఫ్యాన్స్ అంతా కూడా సంబరాలు చేసుకున్నారు. అలాగే చిరు విషయానికి వస్తే acharya బిగ్గెస్ట్ డిజాస్టర్ తర్వాత వాల్తేరు వీరయ్య సినిమా ద్వారా పెద్ద హిట్ కొట్టారు. వాల్తేరు వీరయ్య ఎంత ఎంటర్టైనింగ్గా ఉంటుందో మనం చూసాం. చాలా రోజుల తర్వాత చిరంజీవి మార్క్ కామెడీ అయితే మనం చూడొచ్చు వాల్తేరు వీరయ్య సినిమాలో. అయితే ఈ సినిమా తర్వాత ఈ ఇద్దరు హీరోలు మళ్ళీ హిట్ కొట్టారా అంటే బ్రో సినిమా ద్వారా సాయిధరమ్ తేజ్ మళ్ళీ తెర మీద కనిపించడం జరిగింది. అండ్ power star Pawan కళ్యాణ్తో పాటు ఈ సినిమా రాబోతుంది అని తెలియగానే ఫ్యాన్స్ అంతా హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అయితే ఈ సినిమా ఫ్లాప్ అని చెప్పలేం కానీ మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది, యావరేజ్గా నిలిచింది. అయితే బిగ్గెస్ట్ హిట్ కూడా అవ్వలేదు. ఇక చిరంజీవి విషయానికి వస్తే చిరంజీవి bhola shankar సినిమా ద్వారా వచ్చారు. ఇది కూడా అతిపెద్ద ఫ్లాప్ లిస్ట్లో చేరిపోయింది. అలా mega family నుంచి ఒక హిట్ పడగానే హిట్స్ కొనసాగుతున్నాయి అనుకున్న టైంలో ఫ్లాప్స్ వస్తూ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా మనం వీళ్ళందరిలో కూడా బిగ్గెస్ట్ ఫ్లాప్స్ ఎవరికి వస్తున్నాయి ఎక్కువగా అనేసి మనం చూసుకుంటే వరుణ్ తేజ్. వరుణ్ తేజ్కి ఇప్పుడు మనం చూసుకుంటే గని, గాండీవధారి అర్జున, ఆపరేషన్ వ్యాలంటైన్, అలాగే మట్కా, నాలుగు సినిమాలు అంటే ఫ్లాప్స్లో హ్యాట్రిక్ కొట్టేస్తారనమాట. అండ్ ఈ నాలుగు సినిమాలు మొదటి రోజే చేతులెత్తేసాయి. ఇంకా మట్కా సినిమా అయితే జీరో షేర్. ఇంకా మిగిలిన మూడు సినిమాలు ఎనిమిది శాతం రికవరీ కూడా చేయలేదు అంటే అవి ఎంత బిగ్గెస్ట్ ఫ్లాప్స్ మనం చెప్పొచ్చు. అలా వరుణ్ తేజ్ ఇప్పుడు ఒక్క హిట్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇక ఉప్పెన మనం చూసుకుంటే ఉప్పెన హీరో అయినటువంటి vaishnav tej ఉప్పెన సినిమా ద్వారా ఎంత పెద్ద ఉప్పెన క్రియేట్ చేశాడో తెలుసు. mega family నుంచి మరో స్టార్ వచ్చాడు అని చెప్పి అందరూ అనుకున్నారు. అయితే ఉప్పెన తర్వాత ఆ స్థాయిలో అయితే మనకి vaishnav tej మెప్పించలేదనే చెప్పొచ్చు. ఆదికేశవ సినిమా ద్వారా ఆయన తన ఫ్లాప్ లిస్ట్లో ఒక ఒకటైతే వేసుకున్నారని మనం చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు రామ్ చరణ్ విషయానికి వస్తే రామ్ చరణ్ ఏదైతే మనం రంగస్థల మూవీ చూసామో ఆ హిట్ తర్వాత vinaya vidheya rama ద్వారా ఫ్లాప్, తర్వాత తన తండ్రి అయినటువంటి చిరంజీవితో యాక్ట్ చేసిన acharya సినిమా ఫ్లాప్ అయింది. తర్వాత ట్రిపుల్ ఆర్ బిగ్గెస్ట్ హిట్ అయ్యాక ఇప్పుడు game changer చూసుకుంటే ఫ్లాప్ లిస్ట్లో చేరిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ రికవరీ గేమ్ చేంజర్కి వచ్చింది. ఫస్ట్ రోజు మంచి కలెక్షన్స్ వచ్చాయని చెప్పి ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా రియాలిటీలో చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ రికవరీ వచ్చినట్లయితే రియాలిటీలో బయటపడింది. ఈ విధంగా రామ్ చరణ్ లిస్టులో కూడా ఫ్లాప్స్ చేరుతూ ఉన్నాయి. అండ్ నిలకడగా మెగా హీరోస్లో ఉన్నది అంటే ప్రస్తుతానికి మనం చూసుకుంటే అల్లు అర్జున్ అనే చెప్పాలి. పుష్ప వన్ హిట్ అయింది, పుష్ప టూ ప్రభంజనం సృష్టించింది. అండ్ నెక్స్ట్ సినిమా కూడా మనకి ఆల్రెడీ అనౌన్స్ చేశారు త్రివిక్రమ్తో. సో త్రివిక్రమ్తో కాబట్టి త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబినేషన్ మనకు తెలుసు. ఇప్పటికే మనం చూసాం సన్ ఆఫ్ సత్యమూర్తి కానీ, అలవైకుంఠపురం కానీ, లేదంటే జులై కానీ, మూడు biggest hits. Son of Satyamurthy కొంచెం మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. ఆ సినిమా మనం జనరల్గా మాట్లాడుకున్నా చాలా మంచి సినిమా. సో త్రివిక్రమ్ కాంబినేషన్లో ఈసారి సినిమా చాలా హెవీ బడ్జెట్తో చాలా డిఫరెంట్ జానర్లో ఉంటుందని అయితే తెలుస్తోంది. సో ఇలా నిల నిలకడగా అయితే అల్లు అర్జున్ కొనసాగుతున్నారు. మిగిలిన వాళ్ళంతా కొంచెం అటు ఇటుగా అటు ఇటుగా సతమతమవుతున్న పరిస్థితి. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రాబోతున్న చిరు విశ్వంభర కానీ, అలాగే pawan kalyan హరిహర వీరమల్లు ఓజీ, అలాగే సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు, ఈ సినిమాల కోసం mega fans అంతా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ సినిమాలు అయినా సరే హిట్ టాక్ తెచ్చుకొని మెగా ఫ్యామిలీలో మళ్ళీ హిట్లు ప్రారంభమయ్యాయి అన్న విధంగా ఫ్యాన్స్ని మెప్పిస్తాయో లేదో చూడాలి.